శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యే నమః. ఈరోజు సౌందర్యలహరిలో మనం 73వ శ్లోకానికి అర్థం తెలుసుకోబోతూ ఉన్నాం. ఈ శ్లోకంలో స్వామివారు అమృత కలశముల వంటి అమ్మవారి యొక్క ఆ కుచద్వయాన్ని మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు. అమూతే వక్షోజాః అమృతరసమాణిక్యకుతుపౌ న సందేహస్పందో నగపతి పతాకే మనసినః పిబంతౌ తౌ యస్మాత్ అవిదితవధూ సంగరసికౌ కుమారావద్యాపి ద్విరదవదనా క్రౌంచదళనౌ. ఇక్కడ స్వామివారు అమ్మవారిని నగపతి పతాకే అంటూ సంబోధన చేశారు. పర్వతరాజు యొక్క వంశానికి ధ్వజపతాకము వంటిది అంటున్నారు. ధ్వజపతాకము అంటే విజయ చిహ్నం. అమ్మ కూతురై అన్నింటినా గెలిపించిన వాడిని చేసింది. అందువల్లే ఇక్కడ అమ్మవారిని పర్వతరాజు వంశానికి ధ్వజపతాకము వంటిది అంటూ కీర్తించారు. అమూతే వక్షోజ, మాకు కనపడుతున్న ఆ వక్షోజములు అమృత రసమాణిక్య కుతుపౌ అంటున్నారు. అంటే అమృతంతో నిండిన పాత్రలుగా వాటిని తెలియజేస్తున్నారు. ఆ పాత్రలు కూడా ఎలా ఉన్నాయి అంటే మాణిక్యాలు పొదగబడ్డ బంగారు కలశములు అవి అంటున్నారు. నసందేహ స్పందో, మాకు ఏమాత్రం సందేహం లేదు. మనసినహ అంటే మా మనసులో ఎలాంటి సందేహం లేదు, మా హృదయంలో. ఎందుకు అంటే అలా ఎందుకు అనిపిస్తోంది అవి అమృత పాత్రలు అని అంటే, యస్మాత్ ఏ కారణం చేత అంటే పిబంతౌ ఆ పాలు త్రాగుచున్నవారు సుబ్రహ్మణ్య స్వామి, గణపతి. ఆ ఇద్దరు ఎలా ఉన్నారంటే అవిదితవధూ సంగరసికౌ అంటే స్త్రీ సంగమము లేని వారుగా ఉన్నారు అంటున్నారు. అంటే బ్రహ్మచారులుగా ఉన్నారు. కుమారావద్యాపి బ్రహ్మచారులుగా ఉన్నారు అన్న సూచన ఇక్కడ ఏంటి అంటే వాళ్ళిద్దరూ జ్ఞానముతో ప్రకాశిస్తూ ఉన్నారు. ఎలాంటి కలి కల్మషములు తెలియని జ్ఞానముతో, శుద్ధ జ్ఞానముతో ప్రకాశిస్తూ బ్రహ్మచారులుగా ఉన్నారు అని తెలియజేస్తున్నారు. ద్విరదవదన క్రౌంచదళనవు, ఏనుగు ముఖం కలవాటు. ద్విర అంటే ఏనుగు ముఖం, ద్విరదవదన క్రౌంచదళను కుమారస్వామి. ఆ ఇద్దరు కూడా కుమారులుగా ఉన్నారు నీ అమృత పానాన్ని వాళ్ళు సేవించటం వల్ల అని ఇక్కడ స్వామివారు తెలియజేస్తున్నారు. శ్లోక తాత్పర్యాన్ని విందాం. హిమవంతుని వంశానికి వన్నె తెచ్చిన తల్లి, మాకు కనిపిస్తున్న నీ యొక్క ఆ స్తనముల జంట అమృత రసముతో నిండినవై మాణిక్య పాత్రల వలె కనపడుతూ ఉన్నాయి. ఈ విషయమునందు మాకు ఎలాంటి సందేహము లేదు. ఎందుచేత అనగా ఆ నీ యొక్క స్తన్యపానం చేసిన క్రౌంచ పర్వతాన్ని భేదించిన వాడైన షణ్ముఖుడు, గజానుడు వీరి ఇరువురు కూడా అవిదిత వధూ సంగరసికౌ శ్రీ సుఖములేని జ్ఞాన సంపన్నులై ప్రకాశిస్తూ ఉన్నారు అంటున్నారు. మామూలుగా మనకి పురాణాలందు వినాయక షణ్ముఖులకు వివాహమైనట్లుగా, గణపతికి సిద్ధి బుద్ధి అని ఇద్దరు శక్తులున్నట్టుగా, కుమారస్వామికి వల్లి దేవసేనలు పత్నులుగా మనకి తరచూ వింటూ ఉంటాం. కానీ నిజానికి ఆ నాలుగు కూడా స్త్రీ శబ్దవాచ్యాలు మాత్రమేనని, వారు శక్తులే కానీ స్త్రీ సుఖము ఇచ్చువారు కాదు అని ఇక్కడ భగవత్పాదులు మనకి స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నారు. ఈ యోగ సాధన జరిగేటప్పుడు సాధకుడికి లభించే ప్రజ్ఞయే గణపతి అని, ఆ ప్రజ్ఞ వలన బుద్ధి సిద్ధి ఈ రెండు వశమవుతాయని, వాటి వలన సాధకుడు అన్ని విధాలైన విఘ్నాలను తొలగించుకోగలుగుతాడు అని ఇక్కడ తాత్పర్యంగా గణపతి ఆయన యొక్క శక్తులు రెండు సిద్ధు బుద్ధులుగా మనకి తెలియచేయడం జరిగింది. అలాగే కుమారస్వామి యొక్క భార్యలుగా వల్లి దేవసేనలను చెప్పడం జరుగుతూ ఉంటుంది. వల్లి అనగా లత అని అర్థం. ఆమె సర్పాకృతి కుండలిని శక్తి, మనలో ఉన్న కుండలిని శక్తియే వల్లీదేవి. అలాగే దేవసేన అన్నట్లయితే తత్వ సముదాయం. అంతేకాదు మనలో ఉన్న అనేక సముదాయాలు అవేంటి? పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, అలాగే ధాతు సముదాయం, ఇవన్నీ కలిపితే దేవసేన అంటే దేవతల యొక్క సైన్యానికి అధ్యక్షుడు సుబ్రహ్మణ్య స్వామి. గణపతి, సుబ్రహ్మణ్య స్వామి ఆ ఇరువురు కూడా నైష్టిక బ్రహ్మచారులు. ఈ ఇరువురి యొక్క బ్రహ్మచర్యాన్ని మనకు విస్పష్టంగా తెలియచేయడానికే పూజా విధులందు వటువు పూజ నిర్వహించడం జరుగుతుంది. అటు గణపతి పూజలో కానీ సుబ్రహ్మణ్య స్వామి పూజలో కానీ వటువుని ఆరాధించి మనము తాంబూల దక్షిణలు ఇచ్చుకుని నమస్కరించుకుంటూ ఉంటాం.